నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఘనంగా ఎమ్మెల్యే ఆదిమూలం జన్మదిన వేడుకలు. తిరుపతి జిల్లా సత్యవేడులో స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు పలువురు ఘనంగా జరుపుకున్నారు. సోమవారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం జన్మదినాన్ని పురస్కరించుకొని టీడీపీ మండల నాయకుడు చికెన్ చిన్న, జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం వద్ద ఎమ్మెల్యే జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా టీడీపీ మాజీ మండల అధ్యక్షులు పరమశివం, ఎంపీటీసీ బాలసుందరం రెడ్డి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో పార్టీ నాయకుడు పరమశివంతో కలిసి పార్టీ శ్రేణుల మధ్య టీడీపీ మండల నాయకుడు చికెన్ చిన్న కేక్ కట్ చేసి పుర ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పరమశివం మాట్లాడుతూ గత 3 దశాబ్దాలుగా ప్రజాసేన పరమావధిగా ముందుకు వెళ్తున్న ఏకైక నాయకుడు ఎమ్మెల్యే ఆదిమూలమే అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ అసెంబ్లీలో సమస్యలను ఎమ్మెల్యే లేవనెత్తనున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఇంకా భవిష్యత్తులో ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో ముందుకు సాగడానికి భగవంతుని ఆశీస్సులు ఎమ్మెల్యేపై ఎల్లవెల్లలా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. తదనంతరం ఎమ్మెల్యే జన్మదిన వేడుకల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నారాయణ, శివానందం, శశిమోహన్ నాయుడు, ప్రదీప్, జడేరి బాబు, ప్రభాకర్ రెడ్డి, వెంకటేష్ ఆచారి, సురేంద్ర రెడ్డి, బీజేపీ మోహన్ బాబు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దూరం ఉన్నా.
కొంచెం దూరం ఉన్నా.
పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఆయన సంతోషంగా, ఎంతో సంతోషంగా ఉండాలని పార్టీ తరఫున అందరూ కార్యకర్తలు, లీడర్లు అందరూ కోరుకుంటున్నాము. ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, ఆయన దిగ్గజం పూర్తి చేసుకోవాలి. రాజకీయంగా కూడా ఎన్ని అడుగులు ఉన్నా అన్ని ఈ రోజుతో మొత్తం పోయేసి శాశ్వతంగా ఆయన కంటిన్యూగా ఉండాలని కోరుకుంటూ, సదవల సాక్షిగా ఆయన మంచి జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
సత్యవేడు నియోజకవర్గంలో ఎంతో ఉత్సాహంగా కార్యకర్తలు, నాయకులతో కలిసి 74వ జన్మదిన వేడుకలు ఆదిమూలం గారిని జరిపిస్తున్నాము. ఈ సందర్భంగా ఆయనకి ఆ దేవుడు ఆశీస్సులతో 100 ఏళ్లు చల్లగా ఉండాలని, ఆయన రాజకీయంగా ఇంకా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి కోరుకుంటున్నాం. జనసేన పార్టీ తరఫున, టీడీపీ, మన బీజేపీ తరఫున అందరూ నాయకులు కలిసి ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఇలాగే సత్యవేడు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి, రక్తదాన శిబిరాలు జరుగుతున్నది. కాబట్టి ఆయనకి మంచి ఆరోగ్యం, ఆరోగ్యాలతో ఏడుకొండల స్వామి ఆశీస్సులతో బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆదిమూలం గారి నాయకత్వం
వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కచ్చినా.